నెల్లూరు జిల్లా సంగంలోని అయ్యప్ప స్వామి ఆలయంలో అయ్యప్ప స్వాములు స్వామివారికి మండల పూజ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ఆలయం నిర్మాణం చేసి మండలం అవడంతో అయ్యప్ప మాలదారులు భక్తి శ్రద్ధలతో పడిపూజలు నిర్వహించి అయ్యప్ప భజనలు చేశారు. భజనల అనంతరం పద్దెనిమిది మెట్లకు కర్పూరాలు వెలిగించి మెట్ల పూజను కన్నుల పండుగగా చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
పంచామృతం వేయించుకోండి రా రా.